Hi friends, welcome to my channel mad gardening. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో కొబ్బరి నూనె తయారు చేయటం అండి. పచ్చి కొబ్బరితో మన ఇంట్లో కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఉంటాయి కదండి చిప్పలు, ఒక అన్ని చిప్పలు ఒక 7-8 చిప్పలు అయ్యే వరకు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి.
ఉమ్. ఉహు.
నూనె తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఉహు. సరేలే.
మనం పీల్ తీయటానికండి, పీల్ ఈజీగా రావాలంటే పైన ఉన్న చెక్క, కొబ్బరికాయ పై చెక్క రావాలంటే మనం ఒక టిప్ చెప్తానండి నేను.
ఆ. ఆ.
ఒక 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టండి కొబ్బరి చిప్పలు అనేసి. మరి 2 రోజుల తర్వాత తీసి ఒక గంట వరకు బయట వదిలేయండి. ఆ తర్వాత మనకి కొబ్బరి చిప్పకి ఆ చెక్కకి మధ్యలో గ్యాప్ కనపడుతుంది. దాన్ని కొంచెం చాకుతో కానీ ఏదైనా తీసుకొని చుట్టూ రో చేసుకుంటూ వచ్చిన తర్వాత ఒకసారి కింద కొట్టండి, వెంటనే ఊడొచ్చేస్తుంది మొత్తం. ఆ తర్వాత పిల్లర్ తీసుకొని మన పైన ఉన్న బ్రౌనిష్ కలర్లో చెక్క లాగా ఉంటుంది కదండి, అది మొత్తం రిమూవ్ చేసుకోండి. తీసేసిన తర్వాత మొత్తం వైట్గా వస్తుంది. ఆ వైట్గా వచ్చిన మొక్క వాటిని అంతా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని మనం మెత్తగా పిండి పట్టినలాగా పట్టేసి ఇలా ఒక మన దగ్గర కర్చీఫ్ కానీ ఏదైనా స్టైనర్ కానీ ఉంటే తీసుకొని పిండేసుకోవాలి. పిండితే మనకి మొత్తం మనం మామూలు పాలులాగానే పాలులాగా వస్తాయండి. చూడండి, పల్చటి క్లాత్తో అయితే మనకి ఈజీగా వస్తుందండి. ఇది మనం టైట్ చేసే కొద్దీ పాలు అనేవి కిందకి దిగుతూ ఉంటాయి. అలా పిండుకోవాలి మొత్తం. చూడండి, నాకు 8 చిప్పలండి నాకు మొత్తం. ఒక వాటర్ వచ్చేసి నేను 2 సార్లు మిక్సీకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వాడాను. ఆ వాటర్ అనేది మన కొబ్బరిలో కలిసిపోయి కొబ్బరి పాలు అనేవి కిందకు వచ్చాయి.
ఆ, వచ్చిండు.
ఇవి మనకు కొబ్బరి నూనె అవసరం లేకపోయినా కూడా కొబ్బరి పాలు అనేవి బిర్యానీలో కానీ ఏదైనా స్పెషల్ రైసెస్లో వాడుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం కొబ్బరి పాలు తీసేయంగా మిగిలిన కొబ్బరి పొడి అండి ఇది. ఇది ఎండలోకి తీసుకెళ్ళి ఒక 2 రోజులు పెట్టేస్తే మన కొబ్బరి పొడి కూడా రెడీ అవుతుందండి. మనం బయట కొనుక్కునే పని లేదు. ఇది మనకు ప్యూర్ వైట్గా ఇంట్లో చేసుకున్నది, ఏం కెమికల్ కలపకుండా ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఎండలో డ్రై అవ్వాలి, ఒక 2-3 రోజులు అయితే డ్రై అయితే సరిపోతుంది. మనకి పావు కేజీ నుంచి ఒక 300 గ్రామ్స్ వరకు ఉంటుందండి ఇది కొబ్బరి పొడి. 8 చిప్పలకైతే మనకు 1 ఇయర్ వరకు సరిపోతుంది ఇంట్లో వరకు. చూడండి, నేను సెకండ్ డే వరకు ఎండలో పెట్టి ఉంచాను. ఈ ఫ్రీజర్లో నాకు వచ్చిన కొబ్బరి పాలను నేను ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టానండి. నార్మల్ కింద ఉన్న ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత చూడండి ఎలా వచ్చిందో. పైన మన వెన్నపూస పేరుకున్నట్లుగా పైన మొత్తం పేరుకుంది చూడండి. ఆ పేరుకున్న దాని వరకు మనం వేరు చేసుకోవాలి. మేగడ నుంచి వెన్నపూస వచ్చినట్లుగా అట్లా వచ్చిందండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత.
మొత్తం ఇలా వేరే దాంట్లో వేసుకుని మనం నెయ్యి కారగబెడతాం కదండి, నెయ్యి కాచుకున్నట్టు కాచుకుంటే మన కొబ్బరి నూనె అనేది తయారైపోయినట్టే. నాకు ఇలా వచ్చింది చూడండి. మిగిలిన కొబ్బరి పాలను కూడా నేను ఫ్రిజర్లో దాచుతున్నానండి. అండ్ బిర్యానీ వాడినప్పుడు యూజ్ చేస్తాను నేను. ప్యూర్ ఆర్గానిక్ ఆయిల్ మనం ఈజీగా తయారు 1 వీక్ వరకు 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. తర్వాత అయితే పులిసిపోయిన వాసనలాగా వస్తుందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అవసరమైనప్పుడు ఒక 1 అవర్ ముందు బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ మనం పక్కకు తీసి పెట్టాం కదండి, అది స్టవ్ మీద పెడుతున్నాను నేను. కొబ్బరి వెన్న మనమైతే ఒక 2 మినిట్స్కి ఒకసారి తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతూ ఉంటుంది. మనం సిమ్ అంటే స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్కి అలాగా తిప్పితే సరిపోతుంది. పొంగు రాకుండా చూసుకోండి, పొంగు వస్తే స్టవ్ అంతా పడిపోతుంది. మనం తిప్పుతూ ఉంటే సరిపోద్దండి. ఇది కొబ్బరి పొడి ఒక రోజు మొత్తం డ్రై అయిన తర్వాత ఇలా ఉందండి. కొంచెం ఉండలు ఉండలుగా ఉంది, ఇంకా డ్రై అవ్వాలి. ఇంకా 2 రోజులు కానీ ఉంటే కానీ ఇది పొడి పొడిగా అయిపోదు. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఇలాగ మెల్ట్ అయిపోయింది మొత్తం. మన వెన్న అనేది మెల్ట్ అయిపోయింది. ఇలా నురుగు నురుగుగా పొంగు పొంగులాగా వస్తూ ఉంటుంది. కొంచెం మంట అయితే ఎక్కువ పెట్టొద్దండి. మంట ఎక్కువ పెట్టిన కొద్దీ మనకి పొయ్యి నిండా పడుతూ ఉంటుంది. మనకి లిక్విడ్ అనేది అర్థమవుతూ ఉంటుంది, ఆయిల్ ఆయిలీగా తయారవుతూ ఉంటుంది. మనం నెయ్యి కరగబెడతాం కదండి, సేమ్ ప్రాసెస్లో నెయ్యిలాగా ఇది కాచుకోవటం అంతే. ఒక 15 మినిట్స్కి అలాగ ఇలా అయింది చూడండి. ఆయిల్ అనేది మనకు కనపడుతుంది దాంట్లో చూడండి. ఇంకా మీరు ఏమన్నా ఆకులు అంటే హెయిర్ లాస్కి, డాండ్రఫ్కి అలాగా ఆయిల్ వాడుకోవాలనుకుంటే ఇది దీంట్లో వేపాకులు, కరివేపాకు, అవి గుంటగరగరాకులు వేసుకొని కరగబెట్టుకోండి ఒకసారి, అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ నూనె వేడి చేసేదానికంటే ఇలా కాచుకుంటే బాగుంటుందండి, ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటుంది. చూడండి ఇలా అయిపోయింది. ఆయిల్ అనేది మొత్తం పైకి వస్తుంది. ఇంకా 10 మినిట్స్ ఉండాలండి దగ్గర దగ్గర. ఇది ఇలా ఉంటే ఆయిల్ మొత్తం పైకి తేలుస్తుంది. అది తెల్లగా మనకి పెరుగు లాంటివన్నీ అడుగునంతా వెళ్ళిపోతుంది. ఇంకా కొంచెం ఉండాలండి. ఒక గిన్నె తీసుకుని ఇందాకట్లాగా సేమ్ ఒక వైట్ క్లాత్ తీసుకోవాలండి, ఏదైనా పల్చటి క్లాత్. మనం వెన్న అది తీసాం కదా, ఆఫ్ చేసిన దాన్ని పిండేసుకోవాలి దీంట్లో పెట్టి. ఆ వైట్ దాంట్లో మొత్తం పీల్చుకున్నది మనకు ఆయిల్ అంతా బయటకు వస్తుంది.
వాయిదాలు చూసి వాయిదాలు సగం వేసుకోండు.
గట్టిగా పిండుకోవాలండి.
అదే వేరే చెప్తారు వాయిదాలు వాయిదాలు ఏది.
చూడండి, మొత్తం వేసేసి నేను పిండేసాను. చేత్తో అలా పిండినప్పుడు వీడియో తీయడానికి వీలు అవ్వలేదు. పిండిన తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. ఒక 100 ml ఉంటుందండి ఆయిల్. Thank you.